Welcome to Federal Andhra Pradesh. నేను మీ ఎస్ఎస్వి భాస్కర్ రావు. ప్రస్తుతం రాష్ట్రంలో యువ ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల విలక్షణ శైలి ప్రదర్శిస్తూ అధికారులకు పరోక్షంగా హెచ్చరికలు జారీ చేస్తున్నట్లే కనిపిస్తుంది. అంటే ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్ కావాలి అంటే వారు ఉన్నత చదువులు చదివి పోటీ పరీక్షల్లో ఎన్ని సబ్జెక్టులు చదువుకుంటారనే విషయాన్ని క్షేత్రస్థాయిలో ప్రస్తుతం ప్రదర్శిస్తున్న వాతావరణం ఇప్పుడు కనిపిస్తుంది. ఆ కోవలో ప్రస్తుతం రాయలసీమ జిల్లాల్లో అన్ని జిల్లాలకి చాలా వరకు యువ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులే ఉన్నారు. పరిపాలనా వ్యవహారాలు చక్కదిద్దడంలో వారు జిల్లాకు రాజు. అంటే అన్ని విభాగాలపైన, ప్రభుత్వ శాఖలపైన వారికి ఆధిపత్యం, పట్టు ఉంటుంది. అదే సందర్భంలో అన్ని విభాగాలను, ప్రభుత్వ శాఖలను సమన్వయం చేయడం అనేది వారి కర్తవ్యం, బాధ్యత. అయితే ఇంతవరకే ఈ యువ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు పరిమితం కావడం లేదు. క్షేత్రస్థాయి పరిశీలనకు వెళ్ళినప్పుడు అక్కడి వాతావరణంలో రాజదర్పం ప్రదర్శించడం, లేదంటే హుకుం జారీ చేయడం వంటి కార్యక్రమాలకు ఈ యువ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు పరిమితం కావడం లేదు. వాటి భేషజాలను పక్కన పెట్టి సామాన్య ప్రజానీకంతో కలిసిపోయి అక్కడి పరిస్థితులు ఆవళింపు చేసుకోవడంతో పాటు అనేక ప్రశ్నలు, సమీక్షల ద్వారా తమకు ప్రతి అంశం పైన పట్టు, అవగాహన ఉందనే విషయాన్ని పరోక్షంగా ప్రభుత్వ శాఖల సిబ్బందికి, అధికారులకు ఇస్తున్నారు. ఆ కోవలోనే అనేక విలక్షణమైన కార్యక్రమాలతో ఈ యువ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు ప్రస్తుతం చర్చనీయాంశంగా మార్చుకున్నారు. తన పద్ధతులను కూడా సామాన్య జనంతో కలిసిపోయే విధంగా వ్యవహరిస్తున్నారు. ఆ కోవలోనే ఇటీవల పుట్టపర్తిలో సత్యసాయి శత జయంతి ఉత్సవాలు జరిగాయి. ఆ ఉత్సవాల పర్యవేక్షణ కోసం పుట్టపర్తి కలెక్టర్ శ్యాంప్రసాద్, ఎస్పీ బైక్లో తిరుగుతూ అన్ని పరిస్థితులను గమనించడంతో పాటు అధికారులకు, సిబ్బందికి సూచనలు చేయడంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. అదే సందర్భంలో తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ కూడా ఇటీవల శ్రీకాళహస్తి నియోజకవర్గంలో పర్యటనకు వెళ్ళినప్పుడు నాట్లు వేస్తున్న పొలంలోకి దిగి బురద అంటుతున్న ఏమాత్రం పట్టించుకోకుండా కూలీలతో కలిసి నాట్లు వేయడం ద్వారా ఆయన ప్రత్యేకతను చాటుకున్నారు. అసలు విషయం లేకొస్తే సత్యసాయి పుట్టపర్తి జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ మంగళవారం ఓ మండల పర్యటనకు వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన ఆయన అనేక పరిస్థితులను గమనించారు. అదే సందర్భంలో ప్రాథమిక పాఠశాలకు వెళ్ళి విద్యార్థులతో ముచ్చటించారు. అంతేకాకుండా చాక్ పీస్ తీసుకుని బ్లాక్ బోర్డు పైన అక్షరాలు రాస్తూ వారికి పాఠాలు చెప్పారు. అంటే ఇది పరోక్షంగా ఉపాధ్యాయులకు కూడా ఒక సంకేతం లాంటిదనే భావించవచ్చు. ఎందుకంటే ఆయన పాఠాలు చెప్పిన తీరు, ఇంగ్లీషు నేర్పిన విధానం, హిందీ భాషపై తనకున్న మక్కువను చెబుతూనే రోజు ఒక పదం నేర్చుకుంటే హిందీలో అనర్గళంగా మాట్లాడడానికి, రాయడానికి, చదవడానికి వెసులుబాటు ఉంటుందనే ఒక విషయాన్ని విద్యార్థులకు మైండ్లో లెక్కి చొప్పించారు. అంటే ఒక ఉపాధ్యాయుడు తరగతి గదిలో ఎలా వ్యవహరించాలో, ఎలా ఉండాలో ఇక్కడ puttaparthi జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ చెప్పకనే చెప్పారు. తరగతి గదిలో ఆయన ఏమంటున్నారో ఓసారి చూడండి.
ఈ ఏదైతే భగవంతుని సేవలో వాళ్ళు వాగ్గేయకారులు అంటారు, ఈ అన్నమయ్య, త్యాగరాజు, వీరందరూ ఏంటంటే భగవత్ నామ సంకీర్తనలు చేస్తూ ఉండడం వల్ల వాళ్ళు అందులోనే రససిద్ధి పొందుతారు, జన్మసిద్ధి కూడా పొందుతూ ఉంటారు.
సార్ ఒక ఫోటో కొట్టేది నాకు.
సో దాన్ని చక్కగా ఆ చిన్న కృతి రూపంలో చెప్పడం జరిగింది.
ఆ తర్వాత జిల్లా పరిషత్ హై స్కూల్లోకి వెళ్ళిన కలెక్టర్ శ్యాంప్రసాద్ విద్యార్థులతో మాట్లాడారు. ఆయన ఒకటే అడిగిన ప్రశ్న ఒకటే, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ గురించి మీకు తెలుసా? ఒకరిద్దరు సమాధానం లభించింది. అయితే అది కాదు, పార్ట్స్ ఆఫ్ ద స్పీచ్ అంటే అక్షరాలని పదాలను పొందిక చేసి గ్రామర్ ప్రకారం ఎలా మాట్లాడాలనే విషయాన్ని బోర్డు పైన రాసి ఆయన ఓ ఉపాధ్యాయుడిగా మారిపోయారు.
హిందీలో చాలా చాలా బాగుంటుంది. అంటే Hindi sweet language, very sweet language. I ముझे बहुत अच्छा लगता है. అంటే ఇప్పుడు నేను అన్నాను అనుకోండి, అచ్చా లగ్తా హై, బాగుంటుంది. ఈ ఈ రోజుకి అచ్చా లగ్తా హై మీద మీరు పది పదాలు క్రియేట్ చేయాలి. తుమారా డ్రెస్ అచ్చా హై, తుమారా బాల్ అచ్చా హై, తుమారా సిందూర్ అచ్చా హై, లేదా తుమారా షర్ట్ అచ్చా హై, తుమారా ప్యాంట్ అచ్చా హై, టేబుల్ అచ్చా హై, లేదా టీచర్కి నా హసీ అచ్చా హై, అన్నీ మాట్లాడచ్చు. సో ఈ రోజుకి అచ్చా పదం వచ్చేసింది. రేపు ఇంకొక పదం గాయ్ అంటే ఆవు, లేదంటే ఈరోజు షహర్ సిటీ. రోజుకొక పదం నేర్చుకుంటే అలా వచ్చేస్తుంది. చిన్న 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 పదాలన్నీ కలిపితే ఒక వాక్యం అయినట్టు, కొన్ని వాక్యాలు కలిపితే ఒక పారాగ్రాఫ్ అయినట్టు, పారాగ్రాఫ్లన్నీ కలిపితే ఒక లెసన్ ఏదైనా అవుతుంది. So you have to start with small steps. Okay.
అందరితో కలిసి సామాన్యుడిగా వచ్చిన జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ విద్యార్థుల స్థితిగతులపైన నమోదు చేస్తున్న వివరాలను కూడా ప్రత్యేకంగా ఆయన పరిశీలించారు. అక్కడి ఉపాధ్యాయులతో, అలాగే వర్కర్లతో, డిఈఓతో, ఇతర సిబ్బందితో కలిసి ప్రత్యేకంగా మాట్లాడుతూ వారిలో ఒకరిగా కలిసిపోయారు. అంటే ఈ వాతావరణాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే జిల్లా కలెక్టర్ అంటే ఒక రాజుగా కాకుండా నేను ఒక ఉద్యోగినే, అన్ని విషయాలపైన నాకు సమగ్రంగా అవగాహన ఉంది, మీరు పాఠాలు చెప్పుకుంటే పరిస్థితులు వేరుగా ఉంటాయి అని పరోక్షంగా చెప్పినట్లే ఇక్కడ కనిపిస్తోంది. అంటే తరగతి గదిలోకి వెళ్ళిన జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషలతో పాటు వాగ్గేయకారులను కూడా ప్రస్తావించి అన్నమయ్య, త్యాగరాజు ఇలాంటి కీర్తనలు భగవత్ సేవలో వారు ఎలా తరించారో చెబుతూ ఉన్నత విలువలతో కూడిన విద్య చదువుకోవడం ద్వారా ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి ప్రభుత్వం అందిస్తున్న పథకాలను, సంక్షేమాలను సద్వినియోగం చేసుకోవాలని ఆయన ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు హితవు పలికారు, సూచనలు చేశారు. అంటే ఇదే ప్రదేశంలో ఉన్న ఉపాధ్యాయులు కూడా జిల్లా కలెక్టర్ చెబుతున్న పాఠాలు విని ఆశ్చర్యపడ్డారు. అంటే ఒక ఉపాధ్యాయుడు తరగతి గదిలో ఎలా బోధించాలో అందుకు ఏమాత్రం తగ్గకుండా ఉన్నత స్థాయిలో సామాన్యుడిలా విద్యార్థుల మనసుకు హత్తుకునేలా పాఠాలు ఎలా చెప్పవచ్చు అనే విషయాన్ని ఇక్కడ జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ వివరించిన తీరు ప్రత్యేకత కనిపించింది. అంటే ఇకపై క్షేత్రస్థాయి పర్యటనకు వస్తే ప్రతి అంశాన్ని నేను పరిశీలిస్తాను, అధ్యయనం చేస్తాను. కాబట్టి ఉద్యోగులు కానీ ఏ విభాగమైనా సరే నిబద్ధతతో, క్రమశిక్షణతో పనిచేయాలనే సంకేతం ఇచ్చినట్లే ఇక్కడ కనిపిస్తుంది. ఇది పుట్టపర్తి జిల్లా కలెక్టర్ వ్యవహరించిన తీరు, సామాన్యుడిలా ప్రవర్తించిన తీరు, ఉపాధ్యాయుడిలా మారిన వైనం ఇక్కడ మనకు అనేక సందేశాలను, విషయాలను చెప్పకనే చెబుతుందనడంలో ఈ సంఘటనలే సాక్ష్యం.